హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Akhanda two తాండవం దీని గురించి ఈరోజు మళ్ళీ స్పెషల్గా చెప్పాలి. అయితే ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, Akhanda two తాండవం ఈ రోజుతో ఏడో రోజు నెక్స్ట్ వీక్ అడుగుపెట్టబోతుంది. అయితే మొత్తం ఈ ఏడు రోజులకి వరల్డ్ వైడ్గా దాదాపుని డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు షేర్ వచ్చింది. నూట పద్దెనిమిది పైనే నూట ఇరవై వరకు కూడా గ్రాస్ వచ్చింది. నిజంగా ఎక్సలెంట్ అనే చెప్పాలి. నిజంగా ఈ మూవీని ఎంత బ్యాడ్గా చెప్పినా, అలాగే రివ్యూలు బ్యాడ్గా ఇచ్చిన, కామెంట్లు చేసిన ఈ Akhanda two తాండవం పవర్ అయితే తగ్గలేదు. నిజంగా సినిమా ఎంత చేసినా వన్ వీక్ చాలా బాగా నడిచింది. ఈరోజు కూడా దాదాపుని మూడు కోట్లు షేర్ వచ్చింది వరల్డ్ వైడ్గా. గ్రాసు ఐదు కోట్లు షేర్ వచ్చింది. నిజంగా ఎక్సలెంట్ అని చెప్పాలి. అలాగే బుక్ my షోలో కూడా మూడు వేలు రెండు వేలు టికెట్లు వన్ అవర్కి నిజంగా సేల్ అవుతున్నాయి. అలాగే డిస్టిక్ యాప్, పీవీఆర్ పీవీఆర్ అలాగే బాలయ్య బాబుకి ఎక్కువ ఆఫ్లైన్ టికెట్లు ఎక్కువ వెళ్తాయి, సేల్ అవుతాయి. ఆ మాస్ ఏరియా అంతా కూడా అలాగే జరుగుతుంది. నిజంగా బాగా హోల్డ్ చేసింది ఈ వన్ వీక్ కూడా. బాగా వర్కింగ్ డేస్లో కూడా బాగానే వచ్చినాయి. రేపు శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ మూడు రోజులు కూడా బాగానే ఉంటుంది. దగ్గరన వంద కోట్లు అయితే షేర్ కొట్టబోతున్నాడు మొట్టమొదటి బాలయ్య బాబు, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. అలాగే దాదాపుని నైజాం ఏరియా పదిహేడు కోట్ల యాభై లక్షల వరకు షేర్ వచ్చేసింది. ఇంకా రెండు కోట్లన్నర దాకా వస్తే నైజాం మొత్తం క్లీన్ క్లీన్ హిట్, నిజంగా బ్లాక్ బస్టర్, మొత్తం పెట్టుబడి పెట్టింది వచ్చేసింది. తర్వాత లాభాల్లోకి వెళ్తారు. అలాగే సీటెడ్ కూడా బాగానే ఉంది. అన్నీ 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 కూడా మొత్తం మీద అలాగా ఏ కలెక్షన్ మళ్ళీ మైనస్ లేకుండా కలెక్షన్ అయితే బాగానే బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. లాంగ్ రన్ సినిమా ఉంటుంది. ప్రేక్షకులు చూసిన ప్రతి ఒక్కరు కూడా పబ్లిసిటీ అయితే బాగా చేస్తున్నారు. బాగుంది, అంతా బాగానే ఉంది. ఇది జనవరి ఆరు ఏడవ తారీఖు వరకు కూడా సినిమా లాంగ్ రన్ వెళ్తుంది, ఇందులో డౌట్ ఏమీ లేదు. బయర్స్ మ్యాక్సిమం క్లీన్గా క్లీన్ షీట్గా మళ్ళీ వాళ్ళ పెట్టిన సొమ్ము మొత్తం రికవర్ అవుతుంది. బాలయ్య బాబు వంద కోట్ల షేర్లోకి మొట్టమొదటిగా వెళ్ళబోతున్నాడు, అందులో ఎటువంటి డౌట్ లేదు. తర్వాత ఈరోజు మన బాలయ్య బాబు మన బోయపాటి సీను వారణాసి వెళ్ళారు. అక్కడ అక్కడ గుళ్ళు దర్శనం చేసుకుని తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఈ మూవీ కోసం ప్రమోషన్ కోసం వెళ్ళారు. నిజంగా చెప్పుకోవాలంటే చాలా బాగా కష్టపడుతున్నారు బోయపాటి శ్రీనివాస్ గారు. అయితే మొన్న భ్రమరాంబిక థియేటర్కి వచ్చారు. అలాగే నిన్న త్రీ డీ సినిమా చూశారు ఐమాక్స్లో కూడా, పిహెచ్ఎక్స్లో కూడా. అలాగే నిన్న మొన్న తనకి తనికెళ్ళ భరణి గారితో కూడా ఇంటర్వ్యూ చేశారు తమన్ గారు, మన బోయపాటి శ్రీనివాస్ గారు. అలాగే ఈరోజు రేపు మన సింగర్ సునీత గారితో కూడా మన తమన్ గారు, బోయపాటి శ్రీనివాస్ గారు ఇంటర్వ్యూ చేశారు. అలాగే వారణాసి వెళ్ళారు, అక్కడ కూడా అక్కడ కూడా ప్రమోషన్ చేయడానికి నిజంగా చాలా కష్టపడుతున్నారండి. నిజంగా నిజంగా ఆ కష్టం ఫలితం కంపల్సరీగా దక్కుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. పబ్లిసిటీ బాగుంది, వీళ్ళు ఎంత బ్యాడ్గా చేసినా అంత మంచిగా వెళ్తుంది సినిమా. నిజంగా మూవీ ఎక్సలెంట్ అని చెప్పాలి. ఇంకా నాకు తెలిసి నెక్స్ట్ వీక్ వచ్చేసరికి వంద కోట్లు షేర్ క్లబ్లోకి అయితే వెళ్ళిపోతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. Thank you.